Hello hi everyone, ఇవాళ మన కొత్త రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ చేయాలంటే చాలా ఆలోచనలు వచ్చేస్తాయి. దమ్ పెట్టాలా, లేదంటే రైస్ బాయిల్ చేయాలి, ఆనియన్స్ ఫ్రై చేయాలి, తర్వాత ఎంత చేయాలి, ఎలా చేయాలి, చేస్తే టేస్టీగా వస్తుందా రాదా, అమ్మో ఇలా చాలా క్వశ్చన్స్ వచ్చేస్తాయి కదా చికెన్ బిర్యానీ అనగానే. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్గా చికెన్ బిర్యానీ వచ్చేలాగా మనం ఈ వీడియోలో చూసేసుకుందాం. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ పద్ధతిలో, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఈవెన్ టెన్ మినిట్స్లోనే మన చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ నేను ఫ్రెష్గా ఉన్న చికెన్ని ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. మనము బిర్యానీ కానీ సపరేట్గా పీసెస్ కట్ చేయించుకోవాలి. తర్వాత మనం ఇక్కడ లెగ్ పీస్ తీసుకుంటే లెగ్ పీస్కి ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడే మనము పట్టిన దమ్ అంతా దానికి పడుతుంది, మసాలా అంతా. తర్వాత ఇందులో ఉప్పు పసుపు వేసుకొని కలిపి ఒక హాఫ్ అన్ అవరు టైం ఉంటే మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్ చేస్తున్నా సరే, నార్మల్ రైస్ చేస్తున్నా సరే కొలత అనేది ఇంపార్టెంట్ అండి రై బిర్యానీకి. ఇప్పుడు నేను two glasses of basmati rice తీసుకున్నాను, అంటే అప్రాక్సిమేట్లీగా హాఫ్ కేజీ. తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానాలి. తర్వాత ఇప్పుడు కుక్కర్ తీసుకున్నాము. కుక్కర్లో బిర్యానీ కదా కొంచెం ఆయిల్ పడుతుంది, ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. చెక్క, మొగ్గ, ఇలాచి, అలాగే మరాఠీ మొగ్గ, కొద్దిగా సోంపు, అలాగే ఇలా అన్ని మసాలా అన్నీ వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగా ఇందులోనే ఒకేసారి కొద్దిగా జీడిపప్పు పలుకులు అలా అన్నీ వేసేసుకుందాం. తర్వాత బిర్యానీ ఆకు కూడా ఒక రెండు వేసుకున్నాను, కొద్దిగా జీడిపప్పు పలుకులు. ఇవి కొంచెం అలా ఏగుతున్నానంగా ఇందులోనే ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ని సన్నగా తురుముకొని వేసేసుకుందాం. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవన్నీ అన్నిటిని ఫ్రై చేసుకుందాం. ఆనియన్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనకి చికెన్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని ఆనియన్స్ని సపరేట్గా మనం యాడ్ చే యాడ్ చేయబడలేదు, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒకేసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మెయిన్ బిర్యానీలోకి నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఆనియన్ని త్వరగా మగ్గడానికి ఒక చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. చూసారు కదా ఆనియన్ ఎలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పే కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకుంటున్నాను.
చికెన్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు టమాటోని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ మగ్గిన తర్వాత వేసుకోవాల్సిన అవసరం లేదు. టమాటోని చికెన్తో పాటు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటో కూడా త్వరగా మగ్గిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాం, two minutes. Okay, just whistle లేకుండా ఓకే పైన అట్లా మూత పెట్టుకుందాం. చూసారు కదా, టమాటో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు టమాటో మగ్గిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలబెట్టుకొని ఇప్పుడు ఇందులో మసాలా మొత్తం యాడ్ చేసుకుందాము. మీకు కరివేపాకు ఫ్లేవర్ అనేది బిర్యానీలో ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు, మనం ముక్కలకి యాడ్ చేసి పెట్టుకున్నాం కదా, అందుకని కొద్దిగానే యాడ్ చేసుకున్నాను. మీ స్పైసీకి సరిపడా కారం, ఇక్కడ నేను కారం అనేది టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఏం చిన్న ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, తర్వాత ఇంకొక స్పూను బిర్యానీ మసాలా, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్. ఇంతే అండి స్పైసెస్, ఇంకేం ఎక్కువ యాడ్ చేయవలేదు. ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఒకసారి కలిపెట్టేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఒక చిన్న కప్పు పెరుగు వేసుకుందాం. ఇంకొక చిన్న కప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపెట్టేసుకొని చూసారు కదా ఎంత బాగొచ్చిందో. మనకి ఇక్కడ గ్రేవీ అనేది చికెన్లోంచి కొద్దిగా వాటరు, పెరుగు ఇలా అంతా కలిపి కొద్దిగా వాటర్ అనేది యాడ్ అయింది. సో ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర పుదీనా, సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఇంకొకసారి కలిపి పెట్టేసుకుందాం. ఇక్కడే మనకి చికెన్ అనేది fifty percent to eighty percent వరకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా వేసేసుకుందాం. ఇక్కడ వాటర్ వేసుకో వాటర్ లేకుండా వేసుకున్న తర్వాత పక్కనే మనకి రైస్కి సరిపడా, నేను టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కదా, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ one glass of water form అయిపోయింది చికెన్లోనే. ఎందుకంటే కర్డ్ది అంటే పెరుగుది అలాగే చికెన్ వాటర్ అంతా కలిపి ఒక గ్లాస్ ఉండొచ్చు అప్రాక్సిమేట్లీగా. అందుకోసం నేను just two glasses of water లేదా టూ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను. ఇలా బాయిల్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది కుక్కర్లో అయినా సరే. చూసారు కదా, బాయిల్ చేసుకొని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి పెట్టుకుందాం.
మనం రైస్ వేసుకున్న తర్వాత కూడా ఒక్కసారి కలిపెట్టుకుందాం. బాస్మతి రైస్ అనేది ఎక్కువ కలిపెట్టకూడదు. సో వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలిపెట్టుకొని ఇప్పుడు ఇందులోనే చిటికెడు అంటే ఒక్క స్పూను నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం వేయడం వల్ల మనం ఇన్ కేస్ వాటర్ ఎక్కువైనా సరే రైస్ అనేది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని ఇందులోని టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. లేదు వన్ విజిల్ వచ్చిన తర్వాత ఇంకొక విజిల్ని మనము స్కిప్ చేసేసేయచ్చు. చూసారు కదా, టూ విజిల్స్ తర్వాత మన చికెన్ బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా ఎంత డెలిషియస్గా వచ్చిందో. సో మీరు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.